న్యూ ఇయర్ ముందు హైదరాబాద్ లో ప్రతి రోజు ఏదో ఒక ప్రాంతంలో డ్రగ్స్ పట్టుబడుతూనే ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం డ్రగ్స్ పై ఉప్పు కాదు మోపుతున్న డ్రగ్ పెడ్లర్స్ లో మాత్రం ఏ మాత్రం మార్పు రావట్లేదు. న్యూ ఇయర్ వేళ హైదరాబాద్ కి డ్రగ్స్ తీసుకురావడానికి కొత్త కొత్త అక్రమ మార్గాల్ని వెతుక్కుంటూ అడ్డంగా బుక్ అవుతున్నారు డ్రగ్ పెడ్లర్స్.
న్యూ ఇయర్ వేళ హైదరాబాద్ ఫిలింనగర్ లో డ్రగ్స్ కలకలం రేపాయి. ఫిలింనగర్ లోని ఓ పబ్ దగ్గర డ్రగ్స్ విక్రయిస్తున్న వ్యక్తిని టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు బెంగళూరుకు చెందిన క్యాబ్ డ్రైవర్ బాబు కిరణ్ గా గుర్తించారు. అతని దగ్గర నుంచి ఇరవై గ్రాముల ఎండీఎంఏను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బాబు కిరణ్ ద్వారా మరింత సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా పబ్కొచ్చే కొంతమందికి డ్రగ్స్ అమ్మినట్టుగా గుర్తించి వారిని పట్టుకునేందుకు నాలుగు ప్రత్యేక బృందాలని రంగంలోకి దింపారు. ఈ నెల ఇరవై రెండున రాచకొండ కమిషనరేట్ పరిధిలో కూడా అంతరాష్ట్ర డ్రగ్స్ ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిషేధిత డ్రగ్ను హైదరాబాద్ యువతకు అమ్ముతున్నారని సమాచారం రావడంతో రంగంలోకి దిగిన రాచకొండ పోలీసులు ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. వారం క్రితం ఎస్ఆర్ నగర్, ఫిలిం నగర్, చైతన్యపురిలో ఒకే రోజు నాలుగు డ్రగ్స్ ముఠాలను అరెస్ట్ చేశారు హైదరాబాద్ పోలీసులు.
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata A I G car insurance, trusted नाम, फैंटास्टिक काम.
న్యూ ఇయర్ పార్టీలే టార్గెట్గా డ్రగ్స్ డంప్ చేసుకున్నట్టుగా గుర్తించారు. డ్రగ్స్ విషయంలో ఎవరినీ ఉపేక్షించేది లేదని మరోసారి స్పష్టం చేశారు డీజీపీ రవిగుప్తా. తెలంగాణ రాష్ట్ర వార్షిక క్రైమ్ రిపోర్ట్ విడుదల చేసిన డీజీపీ రవిగుప్తా రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
A zero tolerance policy has been outlined and will be followed as far as drugs are concerned. Anyone engaged in drugs dealing, whether selling, purchasing, facilitating or possessing, shall be dealt, dealt with stringently as per applicable laws of the land. No one will be spared, however big or small he might be. I appeal to the parents to keep a watch on their children so that they do not fall in this.
మొత్తంగా హైదరాబాద్లో డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నారు.